ప్రేమ స్వరూపులారా, సేవంటే ఏమనుకుంటున్నారు మీరు?
Embodiments of love. What is that you think about service?
ఏదో పరులకు కష్టాల సమయం లోపల తోడ్పడటము, వారికి సహాయం చేయటము, వారి సేవల్లో పాల్గొనటము, ఇది ఏ సేవలుగా భావిస్తున్నారు.
You consider that the service meant to be of some support to the poor and the needy at the time of hour.
కాదు కాదు.
No.
మన దేహం నిరంతరం కూడాను సేవలు ఎందే దీన్ని అంకితం గావించాలి.
The body must be dedicated to service.
Body లోపల అనేక అంగములు ఉంటున్నాయి.
The body has got various limbs.
ఈ అంగములన్నీ కూడాను సేవల నిమిత్తమే అందించినవి కానీ మరొక కర్మల నిమిత్తం కాదు.
All the limbs of our body are meant to serve only.
ఈ సేవలు మనం మర్చిపోతున్నాము.
We have forgotten the spirit of service.
దేహంలో ఉన్నటువంటి ప్రతి అంగము కూడాను కర్మోపాసన నిమిత్తమై అందించినటువంటిది.
Every limb has to be involved, spent in the field of action.
కర్మోపాసనే మానవులకు ముఖ్యమైనటువంటి ధన్యత గావించినటువంటి.
It is only the field of action, karmopasana, that would redeem our lives.
మనము ఎన్నియో మందిరములు కడుతున్నాము, ఎన్నియో సాధనలు చేస్తున్నాము, కానీ అవన్నీను తాత్కాలిక తృప్తి నిమిత్తమై చేస్తున్నామే కానీ శాశ్వతమైనటువంటి ఆనందం అందించవు.
We build so many temples, the places of worship, and we undertake so many paths of spiritual discipline, but they confer only temporary joy and happiness.
ప్రాచీన మహర్షులు ప్రయత్నపూర్వకంగా సాధనలు చేసుకుని దేహాన్ని సాధించినారు.
The ancient rishis, the seers of wisdom, have undertaken spiritual practice in all seriousness and were liberated.
కనుక సేవల కంటే మించినటువంటిది మరొకటి లేదని మీరు నిత్య సత్యాన్ని విశ్వసించాలి.
You should have full faith in this eternal truth that nothing is more than that of service.
ఎవరైనా బాధపడుతున్నటువంటి వారికి మనం సహాయం చేయాలి.
If you find anyone suffering, be of some help to them.
కేవలము ఆరోగ్యం నిమిత్తమే కాదు, అన్నింటినీ ఎందుకు మనం సహాయం చేయాలి.
The suffering need not necessarily be on health grounds alone.